మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు ఎన్నికల పూర్తయిన సందర్భం తర్వాత ఒక సుమారుగా నెల 2 నెలలు పూర్తయిన తర్వాత ఈరోజు కందుకూరు నియోజకవర్గం సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి 5 మండలాల అధ్యక్షులు, అదేవిధంగా కందుకూరు నియోజకవర్గం నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేయడం జరిగింది. ప్రథమంగా అందరూ కూడా మన నియోజకవర్గం కన్వీనర్ అయినటువంటి హరిబాబు గారు, అదేవిధంగా కందుకూరు టౌన్ అధ్యక్షులు ప్రసాద్ గారు, అదేవిధంగా ఉన్నం భాస్కర్ గారు, అనేక మంది సీనియర్ నాయకులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనం గత సార్వత్రిక ఎన్నికల్లో అందరం కూడా భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ అందరం కలిసి పోటీ చేయడం జరిగింది. తర్వాత మన ఉమ్మడి అభ్యర్థులు విజయం సాధించడం కూడా జరిగింది. ఏదైతే ప్రధానమంత్రి గారిని మూడోసారి ఈ దేశ ప్రజలు ప్రధానమంత్రిగా ఎన్నుకునేదానికి మద్దతు ఇచ్చి పూర్తి మెజార్టీ ఇచ్చి మళ్ళీ మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలోకి వచ్చేందుకు అనుకూలంగా ఓటు వేసినటువంటి ప్రజలందరూ కూడా ప్రధానమంత్రి ద్వారా ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థులందరినీ కూడా గెలిపించినందుకు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కందుకూరులో మనం ఇంటూరు నాగేశ్వరరావు గారిని ఉమ్మడి అభ్యర్థిగా జనసేన మన ఎన్డీఏ అభ్యర్థిగా విజయం చెందేందుకు పనిచేసినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులకు, అదేవిధంగా ఈ నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనం ఈరోజు కేంద్రంలో, రాష్ట్రంలో రెండు దగ్గరలో కూడా ప్రభుత్వంలోకి రావడం జరిగింది. మనందరం కూడా మళ్ళీ కూడా తిరిగి మళ్ళీ అధికారంలోకి వచ్చేందుకు ప్రజలందరూ కూడా దగ్గరగా ఉండి ప్రజలందరినీ ఏదైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్యల మీద మనం అందరం కూడా ఆ సమస్య పరిష్కారం కోసం మన నియోజకవర్గం ఎమ్మెల్యేతో పోరాటం చేసి ఆయన అడిగి ఆయన ద్వారా అన్ని పనులు కూడా ప్రజలందరూ కూడా చేసే విధంగా మన కార్యకర్తలందరూ కూడా పనిచేయాలని చెప్పి మీ అందరికి కూడా పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. మన అందరం కూడా ఖచ్చితంగా మన మన గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలన్నింటిని కూడా ఐడెంటిఫై చేసి మనం ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చి మళ్ళీ దాని పరిష్కారం కోసం ప్రయత్నం చేసి ఆ ప్రజల్లో మనందరం కూడా మనల్ని పొంది రాబోయే పంచాయతీ ఎన్నికల్లో కావచ్చు, ఎంపీటీసీ ఎన్నికల్లో కావచ్చు, జెడ్పీటీసీ ఎన్నికల్లో కావచ్చు, అదేవిధంగా కందుకూరు మున్సిపాలిటీలో కూడా మనం పోటీ చేసేదానికి ఈ రోజు నుంచి కూడా మనం అందరం కూడా దానికి సంబంధించినటువంటి అడుగులు వేయడం మంచిగా ఉంటుందని చెప్పి కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ఆ విధంగా కష్టపడి పనిచేస్తారని చెప్పి ఆశిస్తూ ఈరోజు నాకు ఈ కందుకూరు నియోజకవర్గంలో ఈ సమావేశం ఏర్పాటు చేసినటువంటి కన్వీనర్ గారికి, అదేవిధంగా భాస్కరన్ గారికి, అదేవిధంగా మన సీనియర్ నాయకులు భోషే గారికి, రాఘవల్ గారికి, అదేవిధంగా పెద్దలు సీనియర్ మాలకొండారెడ్డి గారికి, మాలకొండ అన్న పేరు అందరికి కూడా నేను గత 3 సంవత్సరాల నుంచి కూడా ఈ కందుకూరు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉంటూ ఇక్కడ వచ్చినప్పుడు పెద్దలందరూ కూడా సహకారం భారతీయ జనతా పార్టీ కోసం గతంలో చాలా రోజుల నుంచి కూడా పనిచేసినటువంటి వ్యక్తులు వీళ్ళందరూ కూడా, వీళ్ళందరూ మనందరి పెద్దలందరి అడుగుజాలలో మనం కందుకూరు నియోజకవర్గంలో ఈసారి మున్సిపాలిటీలో కానీ అదే కానీ పంచాయతీలో కానీ మా ఎంపీటీసీలో కానీ విజయం సాధించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.